హాయ్ అండి, welcome back to my channel. మేము మొన్న శనివారం రోజు మేము మా కోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అక్కడ కొంచెం పని ఉంటే అక్కడికి చిత్రపురి కాలనీలో ఉంటారు వాళ్ళు. అక్కడికి వెళ్తే ఇంకా మా పిల్లలందరూ వాడికి పోగానే ఫోన్ చూసుకుంటున్నారు. పోయేసరికి చెరుపతి చేసి పెట్టింది. ఇంకా చెరుపతి తాగుకుంటూ ఫోన్ చూస్తున్నారు. సెలవులు వస్తే పిల్లలు ఇంతే, ఇంకా ఫోన్కు అసలు ఫోన్ వదలరు పిల్లలు. వాళ్ళ పిల్లలు మా పిల్లలందరూ కలిసి ఫోన్ స్టాండ్కి పట్టుకొని చూస్తున్నారు. అసలుకు పక్క కూడా జరగట్లేరు ఆ ఫోన్ పెట్టుకొని. ఆ ఫోన్ చూసుకుంటూ చెరుపతి తాగుతున్నారు పిల్లలు. చెరుపతి తాగిన తర్వాత ఇంకా అందరు కలిసి ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్నారు. చూడండి, ఇక్కడ అందరు ఐస్ క్రీమ్ తెచ్చుకొని తిన్నారు పిల్లలందరూ కలిసి. బాగున్నాయి ఐస్ క్రీమ్స్. మా నాని వీడు, నాని, చింటూ, అమ్ములు వాళ్ళతో పాటు మా పిల్లలు ఇట్లా అందరు ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత పెన్నులతోన ఆట ఆడుతుండ్రు. ఏంటంటే పెన్నులు ఏంటో నాకు కూడా తెలియదు, మా అమ్ములే చూపించింది వాళ్ళకి. ఆడికెళ్ళి మా అమ్ములు వాళ్ళు ఆ చిన్న అమ్ములతోన ఒక కొత్త గేమ్ నేర్చుకున్నారనమాట. ఏంటిదంటే పెన్నులు కిందేసి మళ్ళీ కింది నుంచి ఇట్లా తీయాలంట కదలకుండా. ఆ గేమ్ నేర్చుకున్నారు. ఇది షార్ట్ పెడదామని ఫోన్ పొడుగా పెట్టి తీసిన, కాకపోతే అది షార్ట్ రాలేదు, అందుకని వీడియోని చేసిన. అందుకని చిన్న పెద్దగా వస్తుంది అనమాట అది. ఇక్కడ చూడండి, ఇంకా పెన్నులతోనే గేమ్ ఆడుతుండ్రు. మా వాళ్ళు అయితే గేమ్ నేర్చుకోరు మా కోడలు వాళ్ళ ఇంటికి పోయినాక, మా అమ్మలు మా చిన్న గుండు. అక్కడ ఇంకా కొద్దిసేపు ఉండేసి బజాజ్ కాడికి వెళ్ళినాం మేము ఫ్రిడ్జ్ తీసుకుందామని. మాకు కొంచెం ఆ ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు, వేరే ఫ్రిడ్జ్ తీసుకుందామని అక్కడికి వెళ్ళినాము. ఇక్కడికి వచ్చినందుకైతే ఒకటి ఏంటంటే కొత్త గేమ్ నేర్చుకోరు మా వాళ్ళు. ఇంకా ఆ గేమ్ కోసమే వాళ్ళు నలుగురు కొట్లాటలు అట్లా ఇట్లా అని. ఇంకా అంతే. ఆ నుంచి వచ్చి ఇంకా ఫ్రిడ్జ్ చూసినాం, ఏదో ఒక ఫ్రిడ్జ్ చూడాలి, చూసినాము, నెక్స్ట్ తీసుకుంటాము. రెండు ఫ్రిడ్జ్లు అయితే చూసి వచ్చినాము, ఏదన్నా ఒకటి తీసుకోవాలి. మా చిన్న గుండె ఒకటి చూపిస్తుంది, మా అమ్ములు ఒకటి చూపిస్తుంది.